TV4 Telugu news కి స్వాగతం. దుబ్బాక పట్టణ కేంద్రంలోని ఆర్య వైశ్య భవన్లో స్థానిక టీడీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి టీడీపీ తెలుగు యువత మెదక్ పార్లమెంట్ విస్తృత స్థాయి టీడీపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర యువత నాయకులు పొగాకు జయరాం చందర్, మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ ఇల్లందుల రమేష్, టీడీపీ రాష్ట్ర యువత కర్ణంపల్లె రూపేష్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంగా ఉన్న సమయంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు IT technology ద్వారా విజన్ 2020 తెచ్చి 250 ఇంజనీరింగ్ కాలేజీలను స్థాపించి అమెరికా వంటి దేశాలలో చదువు లేదా ఉద్యోగాలు చేస్తున్నారంటే అది టీడీపీ ప్రభుత్వం వల్లనే గుర్తుంచుకోవాలన్నారు. టీడీపీ ప్రభుత్వంలో అనేక కార్యక్రమాలు, జన్మభూమి, నీరు, మీరు వంటి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి అభివృద్ధి చేశారన్నారు. టీడీపీకి మళ్లీ పూర్వవైభవం వస్తుందని గుర్తు చేశారు. ఇప్పటికీ తెలంగాణలో 1,00,000కు పైగా సభ్యత్వ నమోదు కార్యక్రమాలు అయ్యాయి. కార్యకర్తలకు టీడీపీ అండగా ఉంటుందన్నారు. కార్యకర్తలకు 5 లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ ఇస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అశోక్ గుప్తా, జనార్దన్, వెంకటరెడ్డి, దుబ్బాక నగర పంచాయతీ అధ్యక్షుడు రాక్యం రవీందర్, టీడీపీ మున్సిపల్ నాయకులు ఆకుల రాములు, జిల్లా నాయకులు పెంబర్తి భాస్కర్ పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు మనం ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. అదే కాకుండా రేపటి తరాలలో మనం కూడా ఇక్కడ వేదికను అలంకరించినటువంటి మన పొగాకు జయరామ్ శంకరన్న కూడా రాబోయే తరంలో మరి అతన్ని కూడా మేము ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఆశిస్తున్నాం. మరి ఆ విధంగా వెళ్తారని కూడా మా దుబ్బాక నుంచి మేము మొదటిసారిగా మా మొదటి అడుగు దుబ్బాక నుంచే మీకు చాలా ముందడుగుగా ఉంటామని చెప్తున్నాం. అదేవిధంగా ఇప్పటి నుండి సభ్యత్వాల గురించి మాట్లాడుతున్నాం. చాలా వెనకంజలో ఉన్నామంటారు, వెనకంజలో కాదు, ముందంజలోనే ఉన్నాం. అసలు దుబ్బాకలో కాదు, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఉంది అన్న వారికి ఇప్పుడు నిన్నటితో 1,00,000 పైచిలుకు సభ్యత్వాలతో రాష్ట్రంలో మనం మొదటడుగు కాదు, ముందడుగు కాదు, ఆల్రెడీ మనం పరుగు చేయడం స్టార్ట్ చేశాము. ఈ పరుగు 5 సంవత్సరాలు పూర్తయి మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ పూర్తయ్యేంత వరకు మన తెలుగుదేశం పార్టీ అంటే ఏందో మరో 5 సంవత్సరాల తర్వాత మరో ఎలక్షన్లో మన తెలుగుదేశం పార్టీ ఏ స్థాయిలో ఉంటుందో అప్పుడు మాట్లాడతా. ఈ స్పీచ్ నాది చిన్నదనుకున్నారు, ఇది ఎంత పెద్దగా ఉందో ఆ తర్వాత మళ్ళీ మాట్లాడతా తెలుగుదేశం పార్టీ అంటే ఏంటిదో.
జై తెలుగుదేశం,
జై తెలుగుదేశం.
ఇది నా కన్న తల్లి లాంటి పార్టీ. ఈ పార్టీలో పుట్టిన ఈ పార్టీనే మరి నా చివరి ప్రయాణం అని ఏదైతే కరడు కట్టిన కార్యకర్తలకి పాదాభివందనం చేస్తున్నాను.
మీకే కాదు, మీ కుటుంబ సభ్యులకు కూడా పాదాభివందనం చేస్తున్నాను. ఈరోజు మనం ఇంట్లోకెళ్ళి బయటికి వచ్చినప్పుడు, ఒక మీటింగ్ పోతున్నాం అన్నప్పుడు పచ్చ చొక్కా వేసుకొని, పచ్చ కండువా వేసుకొని బయటికి వస్తా ఉంటే, ఏరా ఇంకా ఈ తెలుగుదేశం వాళ్ళు ఉన్నారా, లేదా ఇంకా ఈ పార్టీ ఉన్నదా అని కొందరు నవ్వే మొహాలు ఉన్నాయి. ఆ నవ్వే మొహాలు గుర్తుపెట్టుకోండి, ఆ నవ్వే మొహాలు గట్టిగా గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజులలో ఈ పసుపు కండువ విలువైందో, ఈ పసుపు కండువ మరి ఎంత శుభమో, ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఈ పసుపు కండువ ఏం చేసిందో రేపు రాబోయే రోజులలో తెలుస్తుంది. మిత్రులారా, నేను ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు, మెదక్ పార్లమెంట్ దుబ్బాకు వచ్చినప్పుడు నాకు స్వాగతం పలికింది. అందరి మొహాలలో ఒక చిన్న ముసుగున్నది. ఆ ముసుగు ఏదిరా అని నేను ఇప్పటి నుంచి ఆలోచిస్తున్నా. ఏంటంటే మీటింగ్ పెడితే 50 మంది వచ్చారు, మీటింగ్ పెడితే 60 మంది వచ్చారు. కానీ ఈ 50-60 మంది గట్టిగా నిలుస్తున్నారు చూడన్నా, మీకు పాదాభివందనం అన్నా. నేను 13 పార్లమెంట్లు తిరిగినా, ఒక కాడ 100 వచ్చిండ్రు, ఒక కాడ 200 వచ్చిండ్రు, ఒక కాడ 300 వచ్చిండ్రు. కానీ కరెక్ట్ నికాసైన కార్యకర్తలు వచ్చిండ్రు, పార్టీ మీద అభిమానం ఉన్న వాళ్ళు వచ్చిండ్రు, పదవులు అంటే పక్కన పెట్టేటోళ్ళు వచ్చిండ్రు, పైసాకు ఆశ పడనోడు వచ్చిండు, రాత్రికి రాత్రికి కుక్క బిస్కెట్లు వేస్తే అమ్ముడు పోనోడు వచ్చిండు. అంటే మన పార్టీకి ఉన్న బలం అది. మన పార్టీకి ఉన్న బలం ఏందో రేపు రాబోయే రోజులలో కూడా మనం చూపించబోతున్నాం. ఈ సభ సాక్షిగా చెప్తున్నా, ఈ దుబ్బాకల ఈ ఆర్యవైశ్య భవన్లో చెప్తున్నా, 119 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేని ఏ పార్టీ క్యాండిడేట్ గెలవడు. ఇది సత్యము, సత్యము, ఇది శాసనం అనుకో. ఎందుకంటే ఒక ఉదాహరణ చెప్తా. మొన్న జరిగిన ఎలక్షన్ లో ఒక పెద్ద చంద్రబాబు నాయుడు గారు 250 ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చిండు. ఇది ఎవరికైనా తెలుసా అన్న? 250 ఇంజనీరింగ్ కాలేజీలు తెచ్చిండు. ఆ కాలేజీలో చదువుకుంటేనే వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, జీతాలు వస్తున్నాయి, వాళ్ళ తల్లిదండ్రులు చూసుకోబోతున్నారు. మరి ఇట్లా చెప్పుకుంటా పోతే అనేక సంక్షేమ కార్యక్రమాలు చేశారు. మరి రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినాక మనల్ని ఒక ముద్ర చిత్రీకరించారు. ఏమని? ఇది ఆంధ్ర పార్టీ, ఆంధ్ర పార్టీ అని. ఇది ఆంధ్ర పార్టీయా లేకపోతే చంద్రబాబు నాయుడిని తెలంగాణ నుంచి పంపించాలని ఒక పన్నాగమా? ఆంధ్ర పార్టీ అయితే కేసీఆర్ ఎక్కడి నుంచి వచ్చింది? కేసీఆర్ లేకపోతే టీఆర్ఎస్ ఎక్కడిది? ఇవన్నీ తాత్కాలికం. 10 సంవత్సరాల అధికారం ఇచ్చినాం, ప్రజలంతా అధికారం ఇచ్చిండ్రు. ఇచ్చినాక ఏమైంది మిత్రులారా? కేటీఆర్ సంపాదించుకునే, కేసీఆర్ సంపాదించుకునే, హరీష్ రావు సంపాదించుకునే, చిట్ట చివరిగా మన ఆడకూతురు కవితమ్మ కూడా మందుబాటిళ్లలో కోట్లు కోట్లు సంపాదించుకుని తిహార్ జైలు పోయింది. పోయిందా లేదా? బతుకమ్మ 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 అని ఆడుకుంటూ అక్కడ తిహార్ జైల్లో బతుకమ్మ ఆడుకునే పరిస్థితి తెచ్చుకుంది. యావత్ తెలంగాణ తల దించే రకంగా చేసింది ఆ కవితమ్మ. అదే విధంగా సంవత్సరమైంది కాంగ్రెస్ పాలన వచ్చి, 1వ తారీఖు పింఛన్లు లేవు, మరి హాస్టల్లో చక్కగా భోజనాలు లేవు, ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ రోజు గర్వంగా చెప్పుకోవచ్చు, తలెత్తుకొని చెప్పుకోవచ్చు, తెలంగాణకి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందంటే మరి చంద్రబాబు నాయుడు సృష్టించిన సైబరాబాద్ నుంచి వస్తుందని తల ఎత్తుకొని చెప్పొచ్చని మరొకసారి తెలియజేస్తున్నా. ఇవన్నీ 40 సంవత్సరాల చరిత్ర అందరికీ తెలుసు, అందరు చదువుకున్నారు, అందరికీ ఎన్టీ రామారావు గారు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు తెలుసుకోవాల్సింది కార్యకర్త గురించి, ఇప్పుడు మాట్లాడుకోవాల్సింది కార్యకర్త గురించి. కార్యకర్తలతోడు లేకపోతే ఏ పార్టీ లేదు, ఏ పార్టీ పొజిషన్ లేదు. కార్యకర్తలతో లేకపోతే మనము ఏమి కూడా చేయలేము. కార్యకర్తలకు ఏం చేయాలంటే మరి లోకేష్ బాబు గారు గత మీకు తెలుసు, ఏ పార్టీ కూడా ఇన్సూరెన్స్ లేదు, ఏ పార్టీలో కూడా ఇన్సూరెన్స్ లేదు. మొట్టమొదటిగా ఒక రాజకీయ పార్టీకి కార్యకర్తలను ఆదుకోవడానికి ఇన్సూరెన్స్ తెచ్చింది కూడా మన తెలుగుదేశం పార్టీ. అప్పట్లో 2 లక్షలు ఉండే, అప్పట్లో 2 లక్షలు చేసి 5 లక్షలు పైసలు ఎక్కువయ్యా కాదు. ఈ కార్యకర్తలను కాపాడుకోవటానికి, వాళ్ళ కుటుంబాలను కాపాడుకోవటానికి దురదృష్టం శాతం ఎవరి అందరూ సల్లగా ఉండాలి. దురదృష్టం శాతం ఎవరికైనా ఏమైనా అయితే, అయ్యా మీరు ఆ రోజు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారు, మీకు చంద్రబాబు నాయుడు 5 లక్షలు పంపిండు, ఇదిగో తీసుకోండి చెక్కు అంటే మనము ఆ కుటుంబానికి అండగా ఉన్నోళ్ళమవుతాం, ఆ కుటుంబ సభ్యులకు ధైర్యం ఇచ్చిన వాళ్ళమవుతాం, మన ఊర్లో మనం తలెత్తుకొని తిరగగలుగుతాం. ఏ స్వార్థం లేకుండా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రజల గురించి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, సర్వీస్ చేయాలని పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పుట్టగొడుగులాగా రాలేదు ఈ పార్టీలు.
ఇప్పుడు దాకా వచ్చి పుట్టగొడుగులా వచ్చి ఒక కార్పొరేట్ పార్టీ లాగా వచ్చి కోట్లు కోట్లు సంపాదించుకుని పోలే. రైతుల కష్టాల నుంచి పుట్టింది ఈ పార్టీ తెలుగుదేశం పార్టీ, కార్మికుల కష్టాల నుంచి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ. ఇవన్నీ తెలుసు అన్న. కానీ ఇప్పుడు ఏం చేయాలి? పార్టీ పునర్నిర్మాణ భాగంలో ఇప్పుడు మనం ఏం చేయాలి? మన కుటుంబ సభ్యులకు మనము తెలుగుదేశం పార్టీలో తిరుగుతున్నామంటే మరి వాళ్ళకు కూడా భరోసా ఇవ్వాలా లేదా? 18-20 సంవత్సరాల నుంచి అందరూ యువకులు మేము మాట్లాడుతున్నాం, తిరుగుతున్నాం. 40 సంవత్సరాల నుంచి పెద్ద నాయకులు తిరుగుతున్నారు. పాపం రమేష్ అన్నకు ఇప్పటి వరకు వచ్చింది లేదు, పోయింది లేదు. అయినా తెలుగుదేశం అంటే అభిమానం, చంద్రబాబు అంటే ప్రేమ. మరి యువకుడు ఇక్కడ రూపేష్ ఉన్నాడు, రూపేష్ కూడా అదే పరిస్థితి. నేననేది ఏంటంటే పార్టీ పునర్నిర్మాణ భాగంలో మీరు మీ బూత్ లెవెల్ నుంచి, డివిజన్ లెవెల్ నుంచి గ్రామాల్లో పోయి మీరు పోండి. నేను తిరిగినప్పుడు ఏమన్నారు తెలుసా గ్రామాలలో? ఏం కొడుకా మీరు రావట్లేదు అన్నారు, ఏం నాయనా మీరు కనబడట్లే అన్నారు. మన పార్టీ లేదని మాత్రం అనలే. ఒకనాడు ఉద్యమం సమయంలో జెండా పట్టాలంటే భయం ఉండే, కండువా వేసుకొని తిరగాలంటే భయం ఉండే. ఈ రోజు నా తెలుగుదేశం కార్యకర్త ఏమంటుంది తెలుసా? అన్నా మీటింగ్ పెడతా అంటే నేను నా ఇంటికాడ పెడతా అన్న మీటింగు, నా ఇంటికాడ టెంట్ వేస్తా అన్నా, నా ఇంటికాడ జెండా ఎగరేస్తాము అంటుందంటే ప్రజల్లో మార్పు వచ్చింది, కార్యకర్తల్లో పట్టుదల వచ్చింది. అన్ని ప్రభుత్వాలు చూసినాం, అన్ని పార్టీలు చూసిండ్రు. మళ్ళొకసారి ఈ తెలుగుదేశం పార్టీకి కంకణం కట్టబోతున్నారని మరొకసారి తెలియజేస్తున్నా. మీరున్నారా? ఏమిరా మీరు ఇంకా ఉన్నారా అన్నాడు, వెళ్ళిపోయాడు. మనోళ్ళంతా ఆత్మగౌరవంతో బతకటోళ్ళు. ఎందుకంటే మన పార్టీ పుట్టుకనే ఆత్మ గౌరవం నినాదంతో పుట్టింది. అయితే పెద్ద మనిషి అట్లా పోయిండు, మన వాళ్ళు ఇట్లనే కార్యకర్తలు కూర్చొని సైడ్కి అయిపోయింది. గదే మార్జిన్ తోటి ఆ క్యాండిడేట్ ఓడిపోయిండు. ఓడిపోయినాక మళ్ళీ పిలిపించిండు, నన్ను క్షమించండి అని. అంటే మన పార్టీ లేని ఏ పార్టీ నాయకుడు కూడా గెలవడు, అదొకటి మనసులో పెట్టుకోండి. మరి అనేక పెద్దలు అనేక సంక్షేమ కార్యక్రమాలు చెప్పారు. దుబ్బాక పార్లమెంట్ లో ఏం జరిగినాయి అన్ని చెప్పారు, ముత్యం రెడ్డి గారి నుంచి ఏం జరిగినాయి అన్ని చెప్పారు, మీ అందరికీ తెలుసు. మరి మార్పు అనేది ప్రకృతి సహజం. ఆ 83 ఉన్న రోజులు 24లో లేవు, అప్పుడున్న ఖర్చులు ఇప్పుడు లేవు కదా స్వామి, కదా అన్న. మనము ఇప్పుడు ఈ కార్యకర్తలకి ఏం చేయాలి? ఇట్లనే ఉపన్యాసాలు ఇచ్చి ఓ 4 ఫోటోలు తీసుకొని ఫేస్బుక్ లైవ్ పెట్టుకొని పోవాలా, లేకపోతే కార్యకర్తలకు నిజంగా ఏదన్నా న్యాయం చేయాలా?
ఈ కార్యకర్తలను కాపాడుకోవటానికి, ఈ కార్యకర్త కుటుంబాలని ఆదుకోవటానికి తెలుగు యువత మరి మేము పార్టీ పునర్నిర్మాణ భాగంలో ఇక్కడ రావడం జరిగింది. అన్నా, ఏమి అధైర్యపడద్దు. తెలంగాణ మూమెంట్ కూడా, తెలంగాణ ఉద్యమం కూడా గిట్లనే 10 మందితో స్టార్ట్ అయింది. గిట్లనే 10 మందితో స్టార్ట్ అయింది, మీ అందరికీ తెలుసు. మరి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవంతో ముందుకెళ్తే, మరి చంద్రబాబు నాయుడు గారు ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళిండ్రు, మీ అందరికీ తెలుసు. మరి అక్కడెక్కడో గుట్టలలో, రాళ్లలో ఒక బిల్డింగ్ కడుతున్నాడ చంద్రబాబు, వాళ్ళ బంధువులకు, వాళ్ళ చుట్టపోతకు ఏదో బిల్డింగ్ కడుతున్నట, దాని పేరు సైబర్ టవర్స్ అట, ఆ కంప్యూటర్ ఏమన్నా బువ్వ పెడతావా అని అన్నారు. విజన్ 2020 అని మన నాయకుడు ముందుకు పోతే విజన్ 2020 అంటుండు, అప్పటి వరకు ఎవడు బతుకుంటాడు, ఎవరికైతుంది అన్నారు. కానీ ఈ రోజు ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళాలన్నా టెక్నాలజీ కావాలి, బయటికి పోయి ఇంటికి రావాలన్నా టెక్నాలజీ కావాలి. అది మన నాయకుడికున్న విజను, అది మన నాయకుడికున్న చరిత్ర. ఏమి ఇదే దుబ్బాకల, ఇదే గ్రామం నుంచి తీసుకోండి, ఈ మండలం నుంచి తీసుకోండి, ఒక రైతు కుటుంబం నుంచి, ఒక కార్మిక కుటుంబం నుంచి ఒక పేదవాడు చదువుకొని మరి అమెరికా దేశాలలో ఉద్యోగాలు చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులకు 1 లక్ష, 2 లక్షలు పంపుతుందంటే అది మన నాయకుడు వేసిన బీజం అని మరొకసారి తెలియజేస్తున్నా. ఇది అందరికీ తెలిసిన విషయమే, కానీ చరిత్ర ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ పోవాలి. ఒకనాడు నేను విద్యార్థి దశలో ఉన్నప్పుడు నాట్లాంటి ఎందరో యువకులు చదువుకుందామంటే కాలేజీలు లేవు, స్కూలు పోదామంటే స్కూళ్ళు లేవు.
సంబంధించిన విషయాలు, గత చరిత్ర అంటే చంద్రబాబు గారు పాలించిన 10 సంవత్సరాల ముందు, చంద్రబాబు గారి పాలన తర్వాత ఆ 10 ఏళ్ళు ఎలా గడిచింది, మెదక్లో ఒక 10 అంశాలు ఏమేమి జరిగాయి మెదక్ పార్లమెంట్లో అభివృద్ధి పనులు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. ఇవి మర్చిపోకు కొన్ని మాత్రమే, ఒక 10 ముఖ్య అంశాలు నోట్ చేసుకొని చెప్పాలనుకున్నాను. 10 అంశాలు చెప్తున్నాను అంతే. జన్మభూమి కార్యక్రమం ద్వారా 10,000 పనులు చేశాము. నీరు మీరు పథకం ద్వారా నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచాము. పనికి ఆహార పథకం ద్వారా 46,000 పైచిలుకు పనులు చేశాము. గ్రామీణ నీటి సరఫరా కింద Siddipet project, Dubbaka project, Sadasivpet project, Kangati project, Patancheru project, Medak project చేపట్టాము. అలాగే పంచాయతీరాజ్ శాఖ ద్వారా 10,000 పైచిలుకు పనులు చేపట్టాము. అందులో మనకు అప్పట్లో ఉన్న 4000 కుంటలు అయితే 2000 కుంటలు మనమే నిర్మించాము. అలాగే 3000 కిలోమీటర్ల రోడ్లు వేసాము, 10, 11 వంతెనలు నిర్మించాము. మైనర్ ఇరిగేషన్ ద్వారా మల్కాపూర్ కాలువ, ఎర్రన్న వాగు, హల్దీపూర్ వాగు, సిద్దిపేట వాగు, హల్దీ వాగు, అలాగే హలీపూర్ వాగు ఇవన్నీ మనమే నిర్మించాము. వీటిపైన హల్దీ వాగు పైన 14 చెక్ డ్యాంలు, అలీపూర్ వాగు, సిద్దిపేట వాగు పైన 10 చెక్ డ్యామ్ నిర్మించాము. ఇవే కాకుండా 3 చిన్న ఎత్తిపోత పథకాలు నిర్మించాము. అమీరాబాద్, పూలకుర్తి, తోర్మాల్ ఇవి 3 ఎత్తిపోత పథకాలు. వీటి ద్వారా 2600 ఎకరాల ఆయకట్టును కొత్తగా నిర్మించాము. ఇదే కాకుండా ఆ రోజు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ లో చంద్రబాబు గారు తీసుకున్న సంస్కరణలో భాగంగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో 2 220 కేవీ సబ్స్టేషన్లు, 5 132 కేవీ సబ్స్టేషన్లు, 90 పైచిలకు 33/11 కేవీ సబ్స్టేషన్ నిర్మించాము. ఇవే కాకుండా 6000 పైచిలకు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పరిచాము. ఇక విద్యా విషయానికి వస్తే ఆ రోజు చంద్రబాబు గారి పాలన ముందు మన అక్షరాస్యత రేటు, లిటరసీ రేట్ 33%, మెదక్ లిటరసీ రేట్ 33%. బాబు గారు దిగిపోయేసరికి లిటరసీ రేట్ 55%. సో 33% నుంచి 55% తీసుకెళ్లాము literacy rate. SSC pass percentage 94లో 40%, 2004కి pass percentage 84%. అంటే ఆ రోజు మనం స్టేట్ లెవెల్లో 4th వచ్చాము. అంటే మన పొజిషన్ కుప్పం ఎలా అభివృద్ధి చెందిందో ఇక్కడ మెదక్ అంతే అభివృద్ధి చెందింది, అంత అభివృద్ధి జరిగింది చంద్రబాబు గారి పాలన. ఇక ఆరోగ్య సంస్థ విషయానికి వస్తే 64 కొత్త హాస్పిటళ్లు, 34 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 4 మండల హాస్పిటల్ నిర్మించాము. ఇవే కాకుండా మైనారిటీ విషయానికి వస్తే మైనారిటీ సంలో 19 షాదీఖానాలు ఏర్పాటు చేశాము. మైనారిటీ సెక్షన్ కింద 35 ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేశాము. ఇలానే విద్యా వ్యవస్థలో 505 కొత్త పాఠశాలలు, 3000 కొత్త క్లాస్ రూమ్లు ఏర్పాటు చేశాము. ఇవి కాకుండా ప్రహరీ గోడలు ఇంకా ఎన్నో చేశాము. ఇంకో మరో విషయానికి వస్తే 95,000 ఇల్లులు మెదక్లో నిర్మించడం జరిగింది చంద్రబాబు గారి పాలనలో. ఇది
ఉద్దేశం ఏంటంటే మన పార్టీ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది అని ఉనికి గురించి ఈ చిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అంతే తప్ప కార్యకర్తలు రాలేదు, జనాలు రాలేదు, ఎవరు రాలేదు, జనాల మీటింగ్ కాదు, కార్యకర్తల మీటింగ్ కాదు, యూత్ సంబంధించింది. దాంతోపాటు మెదక్ పార్లమెంట్ అడ్డా కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే మా దగ్గర ముమ్మరంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతున్నది. దాని గురించి నేనే 1 లక్ష చిల్లర సభ్యత్వం తెలంగాణలో పూర్తి చేసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 80 లక్షల సభ్యత్వాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. దాని మీద సమీక్ష జరుపుకొని ముందుకు ఎట్లా పోదాం, ఏ విధంగా పోదాం, ఏ విధంగా సభ్యత్వం జరగాలనే ఉద్దేశంతో సభ్యత్వం మొదలుపెట్టడం జరిగింది. నేను వేరే పార్టీ వాళ్ళు విమర్శించడం లేదు, కానీ మా పార్టీలో అయిన సభ్యత్వము స్వచ్ఛందంగా 100 రూపాయలు ఇచ్చి చేసుకుంటున్నారు. వేరే పార్టీలు ఏ విధంగా చేసిండ్రో, ఎట్లా చేసుకున్నారో, బీజేపీ వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, టీఆర్ఎస్ కానీ వాళ్ళ నాయకులు చేయించారు. దానికి నాయకులు ఉన్నారు, నాయకత్వం ఉంది కనుక వాళ్ళు చేయించుకున్నారు. జవదేకర్ అవన్నీ వాళ్ళ గురించి నేను పేరు గురించి నేను విమర్శించదలుచుకోలేదు. మా కార్యకర్తలు మాత్రము 100 రూపాయలు ఇచ్చి సభ్యత్వం చేసుకోవడం జరుగుతున్నది. మా దగ్గర ప్రమాద బీమా 5 లక్షల బీమా సౌకర్యం ఉన్నది. మాకు సంబంధించిన కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, బసవతారక కానీ, వివిధ హాస్పిటల్స్ కానీ, వివిధ కానీ మా పార్టీకి సంబంధించి ఉంటే కూడా అందులో మేము అన్ని ట్రీట్మెంట్ చేయడం జరుగుతున్నది. ఆర్థిక చనిపోతే ఇమ్మీడియట్గా 10,000 రూపాయలు మట్టి ఖర్చు కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఇన్నే కాకుండా మా పాంప్లెట్ కొట్టేది జరిగింది. అన్ని ఎన్నో ఉన్నాయి కార్యక్రమాలు, అవన్నీ తూచా తప్పకుండా ప్రతి కార్యకర్తకు అందే విధంగా మా పార్టీ ఆది నాయకత్వము చంద్రబాబు నాయుడు కానీ మా లోకేష్ నాని ఇదంతా పర్యవేక్షించి ప్రతి ఒక్కరు తూచా తప్పకుండా మా పార్టీ నెరవేరుస్తున్నది. మేము మాయ మాటలు చెప్పే పార్టీ కాదు, మాటలు చెప్పే పార్టీ కాదు. కార్యకర్తలకు అందుబాటులో ఉండి కార్యకర్తలకు కాలుకు ముల్లిరిగితే పళ్ళతో తీసే పార్టీ మా తెలుగుదేశం పార్టీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా, అప్పటి ఎన్టీఆర్ నుంచి ఇప్పటి చంద్రబాబు నాయుడు వరకు కూడా అదే జరుగుతుంది, ఆనవాయితీగా అదే ప్రకారం జరుగుతున్నది. 1 రూపాయితో సభ్యత్వంతో మొదలైన పార్టీ ఈరోజు 100 రూపాయల సభ్యత్వం తీసుకొని వాళ్ళకి ప్రమాద బీమా, వివిధ సౌకర్యాలు, వివిధ హాస్పిటల్స్, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి మా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ పెట్టి మా గండిపేటలో బ్రహ్మాండమైన స్కూల్ కట్టి చనిపోయిన కుటుంబాల పిల్లలను కూడా చదివిపించి ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యి డాక్టర్లు, ఇంజనీర్లు కూడా అయ్యారు. మీకు అందరు తెలుసు, మన కాన్స్టిట్యున్సీలోనే 10 మంది చదువుతున్నారు. ఈరోజు ప్రజెంట్ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మన గండిపేట స్కూల్లో మన కాన్స్టిట్యున్సీ నుంచి 10 మంది చదువుతున్నారు. 10-20 మంది చదువుకొని వాళ్ళు మంచి ఉన్నత ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, మంచి ఉన్నత స్థానంలో ఉండడం కూడా జరిగింది. ఇది మీకు కావాలంటే ఎవరైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. మేము అబద్ధాలు చెప్పే పార్టీ కాదు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాకనే, తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాతనే ప్రజాస్వామ్యం అంటే ఏ విధంగా ఉంటుంది, ప్రజలకు ప్రభుత్వం ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ విధంగా చేరువ ఉండాలి అని చెప్పిన పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ తప్ప ఏమీ లేదు. ఆ రోజు ప్రజలను పీడిస్తున్న పటేల్ పట్వార్ వ్యవస్థను తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థలో సమూలమైన మార్పులు జరిపించి మాండలిక వ్యవస్థను తీసుకొచ్చింది కూడా ఈ తెలుగుదేశం పార్టీ తప్ప ఏ పార్టీ లేదు. రామచంద్రరావు అప్పటి పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండి ఫస్ట్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన చేతుల మీదుగానే ఆ రోజు మాండలిక వ్యవస్థకు జరిగి ప్రజలకు చాలా దగ్గరగా ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా తదనంతరము మా జన్మభూమి కానీ, నీరు మీరు కానీ, ప్రజల పాలన కానీ, అప్పటి 3 పర్యాయాలు ఎమ్మెల్యే గెలిచిన రాష్ట్ర మంత్రి అయిన చెరుకు ముత్యం రెడ్డి కుప్పంతో పోటీపడి ఈ దుబ్బాక కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయడం జరిగింది. ఆ రోజు అభివృద్ధి అంటే మీకు అందరూ తెలిసిన విషయమే. పత్రికా సోదరులకు కానీ, పెద్ద మనుషులకు కానీ, యువతకు కానీ అందరూ తెలిసిన విషయమే. ఆ రోజు మనం కట్టించిన బస్ షెల్టరే రాష్ట్ర వ్యాప్తంగా నిర్మించడం జరిగింది. బస్ షెల్టర్లు కానీ, నీరు మీరు కానీ, చెక్ డ్యాములు కానీ, చెరువులు తోడడం కానీ, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, డివైడర్లు కానీ, లైట్లు కానీ మన దగ్గర జరిగిన ఆ కాలంలో 450 కోట్లు జన్మభూమిలో పనిజరగడం జరిగింది. చిన్న విషయం కాదు. ఆ రోజు 450 కోట్లు అంటే ఇవాళ 4500 కోట్లకు సమానం. కావున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాకనే, తెలుగుదేశం పార్టీ ప్రజల దగ్గరకు వచ్చినాకనే, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనే గ్రామాలు కానీ, పట్టణాలు కానీ, మున్సిపాలిటీలు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ అన్ని విధాల న్యాయం జరిగింది. అన్ని విధాల ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, రిజర్వేషన్లు కానీ ఎన్నో విధంగా ప్రజలకు ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరింది. 2 రూపాయల కిలో బియ్యం కానీ, ఆస్తుల హక్కు కానీ, ఎన్నో కార్యక్రమాలు చెప్పుకుంటూ పోతుంటే కొన్ని వేల కార్యక్రమాలు చేసి ఆ రోజు మనం తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు అన్ని ఒడిదుడుకులు వచ్చినా, కష్ట సుఖాలు వచ్చినా, మంచెడ్లు వచ్చినా, మనకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, అధికారంలో ఉన్నా లేకపోయినా మనం ఎన్ని ఇబ్బందులు పడ్డామో మీ అందరూ తెలిసిన విషయమే. ఆ ఇబ్బందులను ఒడిదుడుకొని కూడా ఆఖరకు చంద్రబాబు నాయుడు 58 రోజులు జైల్లో ఉండి జగన్ పైశాచిక ఆనందం పొందితే కూడా ప్రజలు తిరగబడి జగన్ ప్రభుత్వం మీద, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరగబడి ప్రజలు మళ్ళా ఒక మంచి మహోన్నతమైన నాయకుడు, ఈ నాయకుడితో అభివృద్ధి జరుగుతుంది, ఈ నాయకుడే దేశానికి అవసరం, ఈ రాష్ట్రానికి అవసరం, ఈ ప్రజలకు అవసరం చెప్పి అఖండమైన మెజార్టీ తోటి కనీ విని ఎరగని మెజార్టీ ఇచ్చి మళ్ళా మన నాయకుడు చంద్రబాబు నాయుడిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చేసిందంటే ఆషామాషి కాదు, చిన్న విషయం కాదు. ప్రజలు చాలా తెలివి కల వాళ్ళు, ప్రజలు విజ్ఞులు, ప్రజలు మంచి అవకాశం వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలో తెలుసు. మళ్ళా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మన ఆది నాయకుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. 3 పార్టీలు కలిసి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు జరిగింది. సెంట్రల్లో కూడా మన ప్రభుత్వం మన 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 నాయకుని ఆధ్వర్యంలోనే ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మన నరేంద్ర మోడీని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది సెంట్రల్లో కూడా. అందు గురించి మనం ఏం అధైర్యపడవలసిన అవసరం లేదు. వచ్చే 5 ఏళ్లలో జమిలీ ఎన్నికలు వస్తే 3 ఏళ్ళే, లేకపోతే 4 ఏళ్ళే. ఈడ కూడా మనం సూచించిన వ్యక్తే ముఖ్యమంత్రి అవుతాడు.
మీరేం అధైర్యపడకండి. మనం సూచించిన పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. 3-4 పార్టీలు కలిసి మళ్ళీ ఇక్కడ రాజ్యం అధికారంలోకి వస్తారు. అందులో మన పాత్ర కూడా ఉంటుంది. మనం కూడా ఆ క్యాబినెట్లో ఎమ్మెల్యేలు మంత్రులు ఉంటారు, ఎమ్మెల్యేలు ఉంటారు. మనం చూసిన ముఖ్యమంత్రి అవుతారు. మీరేం అధైర్యపడకండి. మొత్తం 3-4 సంవత్సరాలు చూస్తాం. మీరేం అధైర్యపడకండి. మనకు అన్ని కొత్త ఏం కాదు, మన సమస్యలు బాధ కొత్త ఏం కాదు, మనకి బాధ కొత్త ఏం కాదు. 42 నెలల నుంచి నేను, ఎల్లన్న, రమేష్ అన్న, ఇలా ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా 40 పార్టీ అధికారం పార్టీ స్థాపించిన నుంచి ఈ రోజు వరకు పార్టీ మారకుండా మనం అధికారం ఉన్నా లేకున్నా, నేను పోటీ చేసినా చేయకపోయినా ఈ పార్టీని పట్టుకొని కష్టపడుతున్నా అంటే నాకు తెలుగుదేశం పార్టీ అంటే చాలా ఇష్టం, ఎన్టీఆర్ అంటే చాలా గౌరవం, చంద్రబాబు నాయుడు అంటే చాలా ప్రేమ. అంతే తప్ప నాకు మంచి మంచి అవకాశాలు వస్తే కూడా వదులుకొని మన నాయకుడిని మన పార్టీని నమ్ముకొని ఉన్నా మనకు పదవులు గొప్పేం కాదు, కొత్త ఏం కాదు, వస్తొస్తాయి పోతే పోతాయి. కానీ నాకు ఇవాళ మిగిలిన గౌరవం ఏంటంటే 42 సంవత్సరాల నుంచి రమేష్ అన్న నిజంగా పార్టీ మారకుండా ఈ పార్టీలో ఉన్నాడని చెప్పి కూడా నన్ను అదే గౌరవంతో బతుకుతున్నా, అదే గౌరవంతో ఉంటా, అదే గౌరవంతో వస్తా అని చెప్పి కూడా మీకు చెప్పడం జరుగుతుంది.